Hi to all, welcome to my channel. మీరందరూ ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే chicken 65 లేదా చికెన్ పకోడీ. నా స్టైల్లో chicken 65 లేదా చికెన్ పకోడీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం చికెన్ పకోడీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మా పిల్లలైతే చికెన్ కర్రీ కంటే ఎక్కువగా చికెన్తో చేసిన వెరైటీస్ ఉంటాయి కదా, ఈ డీప్ ఫ్రై ఐటమ్స్ చాలా ఇష్టంగా తింటారు. సో వాళ్ళ కోసం నేను ఈరోజు చికెన్ పకోడీని చేస్తున్నాను. దీనికోసం ముందుగా మనం బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. దీన్ని మంచిగా సాల్ట్ వాటర్ వేసి వాష్ చేసుకున్న తర్వాత దానికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ కేజీ చికెన్కి ఇక్కడ నేను 1 ఎగ్ తీసుకున్నాను. అలాగే ఒక 4 స్పూన్స్ రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఇక్కడ మనం కార్న్ ఫ్లోర్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నా దగ్గర అది లేదు కాబట్టి నేను రైస్ ఫ్లోర్ అనేది తీసుకొని చక్కగా మొత్తం కలిసేలా మిక్స్ చేసుకున్నాను. అలాగే సన్నగా తరిమిన కొత్తిమీర, స్లైసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా కలిపి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అనేది మనం మొత్తం చికెన్కి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 1 అవర్ మనము ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఇది చికెన్కి మసాలా అనేది మంచిగా పట్టి మనకి చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు చాలా టేస్టీగా మంచిగా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని మనం ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ అనేది మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుంటే చికెన్ అనేది క్రిస్పీగా, క్రంచీగా కరకరలాడుతూ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, పిల్లలకు చేసి పెడితే చక్కగా ఇష్టంగా తినేస్తారు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా చికెన్ కర్రీని ఇష్టపడకపోతే ఈ విధంగా చికెన్తో కొంచెం డిఫరెంట్గా ఐటమ్స్ని ప్రిపేర్ చేసి మనం వాళ్ళకి సర్వ్ చేసిస్తే ఇష్టంగా తింటారు. అలాగే వాళ్ళకు కూడా చికెన్ అనేది అలవాటు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please show some love and support. Thank you for watching. Bye.